నమస్కారం అండి. కొత్త విషయం చెప్పడానికి వచ్చా. ఫోటో ఎగ్జిబిషన్ జరుగుతుంది నాగోల్ దగ్గర 7, 8, 9 3 రోజులు ఫిబ్రవరిలో. దీనికి అందాజుగా 15-20 వేల మంది ఫోటోగ్రాఫర్స్ ఈ ఎగ్జిబిషన్లో పాల్గొంటారు. ఫోటోఫినా అనే పేరుతో జరుగుతుంది ఈ ఎగ్జిబిషను 3 రోజులు. దీనివల్ల ఎంతోమందికి ఈ వృత్తి చేసుకొని బ్రతికే వారికి ఎన్నో మెలకువలు ఇక్కడ చెప్పడం జరుగుద్ది, నేర్పడం జరుగుతుంది. కనుక తప్పకుండా మీరందరూ రండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ రండి. ఇది ఒక మంచి అవకాశం. మంచి మనసున్న వాళ్ళే చేయగలుగుతారు ఇలాంటి కార్యక్రమాలు. కనుక ఈ కార్యక్రమాన్ని తలపెట్టే మన తమ్ముడు Ramesh తమ్ముడు కానీ, అభిమన్యు తమ్ముడు, ఇంకా ఇలాంటి తమ్ముళ్ళు చాలామంది వీళ్ళంతా ఒక టీంగా తయారై ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. మీరు వచ్చిన తర్వాత ఇంకా చాలా విషయాలు మీకు తెలుస్తాయి. కనుక ఊరికే కట్టే కొట్టే తెచ్చే చెప్పి 7, 8, 9 ఫిబ్రవరి ఫోటోఫీనా ఈ ఎగ్జిబిషన్కి తప్పకుండా రండి. నేను కూడా వస్తా. మరి అది అంటే నేను ఫోటోగ్రఫీ నేర్చుకోవడానికి కాదు, మిమ్మల్ని అందరూ చూడటానికి వస్తారు కదా, రండి. మంచి అవకాశం, మించినా దొరకదు. నమస్కారం.